హాయ్, హలో, నమస్తే, welcome to today tomorrow. Weekend వచ్చిందంటే చాలా మంది టూర్కు ప్లాన్ చేసుకుంటారు. కొన్ని కుటుంబాలు కలిసి విహారయాత్రకు వెళ్తాయి. ఏదైనా దేవాలయానికో, చారిత్రాత్మక ప్రదేశానికో, లేకపోతే పార్కులకు వెళ్తారు. ఎక్కడికి వెళ్ళినా తిండి తినాల్సిందే కదా. కొన్నిసార్లు ఇంట్లోనే తయారు చేసుకొని తీసుకువెళ్తే, ఇంకొన్నిసార్లు టూరిస్ట్ స్పాట్లోనే తయారు చేసుకుంటారు. అయితే ఓ మహిళ విహారయాత్రకు వెళ్ళినప్పుడు చేసిన వంటకం వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆమె అత్యంత విషం గల నాగుపాములను కూర వండుతోంది. ఇక వివరాల్లోకి వెళ్తే, వరుసగా 2-3 రోజులు హాలిడేస్ వచ్చాయంటే చాలు, ఇప్పుడు జనాలు పిక్నిక్ పేరుతో విహారయాత్రకు వెళ్తుంటారు. కొన్ని ఫ్యామిలీస్ కలిసి టూర్కు వెళ్తుంటాయి. అయితే అక్కడకు వెళ్ళిన తరువాత పిక్నిక్ స్పాట్లోనే ఆహారం తయారు చేసుకుంటారు. ఇలా విహారయాత్రకు వెళ్ళిన ఓ మహిళ చేస్తున్న వంటకం వీడియో వైరల్ అవుతోంది. ఈ వీడియోను చూసిన తరువాత జనాలు షాక్ గురయ్యారు. ఈ వీడియోలో ఆ మహిళ గ్యాస్ స్టవ్ పై ప్యాన్లో వంటకాన్ని తయారు చేస్తున్నట్లు ఉంది. ఆ ప్రదేశాన్ని పరిశీలిస్తే పంట పొలాల్లోకి విహారయాత్రకు వెళ్ళిన విధంగా ఉంది. ఆమె వంట వండే ప్రదేశంలో తరిగిన పచ్చి కూరగాయలు ఉన్నాయి. గ్యాస్ స్టవ్ ఆన్ లో ఉంచి ఏదో కూర వండుతోంది. అయితే మూత తీయగానే జనాలు ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఇంతకు ఆమె ఏం కూర వండుతుందంటే అత్యంత ప్రమాదకరమైన పాములలో కింగ్ కోబ్రాను కూర వండుతోంది. ఈ కూర ఎలా ఉందో టేస్ట్ చేసింది. కోబ్రాకు సంబంధించిన డిష్ను తయారు చేస్తున్న సమయంలో అతని స్నేహితుడు ఒకరు వీడియోను కూడా సిద్ధం చేసి ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేశారు. ఈ వీడియో త్వరగా వైరల్ అయింది. మహిళ కూర వండే ప్యాన్లోని వేడి నీటిలో నాగుపాము ఉంది. అందులో కొన్ని పచ్చి కూరగాయలు కూడా వండుతోంది. గ్రేవీని రుచి చూసింది కూడా. అయితే ఆ మహిళ కూరగాయలతో పాటు పాముతో పాటు అనేక వస్తువులను కూడా ఉంచింది. చైనా నుండి వియత్నాం వరకు ప్రజలు పాముతో చేసిన వంటకాలను ఆనందంతో తింటారు. ఈ కోబ్రా కర్రీ తయారు చేసే వీడియోను ఇన్స్టాగ్రామ్లో @babujim1982 అనే వినియోగదారు సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. పోస్ట్ చేసిన కొద్దిసేపటికే ఈ వీడియోను మిలియన్ల మంది వీక్షించారు. ఇప్పటికీ ఈ వార్త 1,42,000 మందికి పైగా ఈ వీడియోను లైక్ చేశారు. ఈ వీడియోపై నెటిజన్లు స్పందించారు. ఇది తిన్న తర్వాత తన భర్తకు చనిపోయిన వీడియోను కూడా షేర్ చేయాలని ఓ యూజర్ కామెంట్ చేశారు. ఇంకొకరు ఈ పామును ఇప్పుడు ఆసుపత్రికి తీసుకెళ్తే దాని ప్రాణం కాపాడవచ్చని రాశారు. నీతు అనే వినియోగదారు మీరు పామును కూడా వదలరా అని రాశారు. కొంతమంది స్నేక్ డిష్ తయారు చేసిన మహిళపై ప్రశంసలు కురిపించారు. కొందరు ఇది స్నేక్ బిర్యానీ అని రాశారు. For more updates please subscribe today tomorrow channel.